హాయ్ అందరికీ. ఈరోజు మన రెసిపీ కోకోనట్ చట్నీ. ఇది Udupi hotel special coconut chutney అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు చేశారంటే నాలుగు ఇడ్లీ కంపల్సరీ ఎగస్ట్రా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీలోని స్పూన్ వేసుకుని తినేస్తారు. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ కూడాని. ఇది ఏ టిఫిన్లోకైనా సరే చాలా చాలా బాగుంటుంది. ఇది దోశ కానీ ఊతప్పం ఇంకా ఇడ్లీ ఏ టిఫిన్లోకైనా సరే చాలా బాగుంటుందండి. కొబ్బరి మిగిలిపోయినా ఎక్కువ ఉన్నా సరే ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఒక కప్పు కొబ్బరి తీసుకోవాలండి. సన్నగా కట్ చేసి శుభ్రంగా కడుక్కున్నది. తర్వాత సగం కప్పు వరకు పుట్నాలు, తర్వాత కొంచెం చింతపండు, ఇంకా కొన్ని వెల్లుల్లిపాయలు, నాలుగైదు అయితే సరిపోతాయండి. తర్వాత దీంట్లోకి కొంచెం అంతా పుదీనా, ఇంకా మీ కారాన్ని తగ్గట్టుగా పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇది కొబ్బరి చట్నీ కాబట్టి కొబ్బరి క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, పుట్నాల క్వాంటిటీ తక్కువ ఉండాలండి. ఈ పుట్నాల ప్లేస్లో మీరు పల్లీలు కూడా తీసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఏ విధంగా చేసినా సరే. చూడండి, ఇవైతే ముందుగా సిద్ధం చేసుకున్నాం కదా. ఈ చట్నీలో కొంచెం అంత చింతపండు వేయడం వల్ల పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఇంకా పుదీనా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీలోని. అందుకని దీంట్లోకి కొంచెం అంత పుదీనా వేసుకోండి. పుదీనా లేకపోతే కొత్తిమీర అన్న వేసుకోవచ్చండి. ఇంకా అల్లం కూడా వేస్తున్నాం కాబట్టి ఈ చట్నీకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి. చాలా బాగుంటుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ఇవి ఎలా ఫ్రై చేస్తున్నాను, ఎలా వేస్తున్నాను అనేది మీకు బాగా అర్థమవుతుందండి. మీరు ఒక్కసారి ఈ చట్నీ కనుక చేసుకుంటే కనుక మళ్ళీ మళ్ళీ చేసుకుని తీరుతారండి, అంత బాగుంటుంది. చూడండి, ఇవి పుట్నాల పప్పు అంటున్నాం కదా, దీన్ని చట్నీ పప్పు అని కూడా అంటారండి. వేపుడు శనగపప్పు అని కూడా అంటారు. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నాను ఇవి ఫ్రై చేసుకోవడానికండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి మినపగుళ్ళు వేసుకుంటున్నానండి. పొట్టు మినపప్పు అయితే ఇంకా చాలా కమ్మగా ఉంటుంది. నేనైతే మినపగుళ్ళు వేసుకుంటున్నాను. వేసుకుని వీటిని సగం వరకు ఫ్రై అవ్వాలండి. అంటే పూర్తిగా ఫ్రై అయిపోకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మంట కూడా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు పప్పుల చట్నీ ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా అప్పుడప్పుడు కొబ్బరి వేసి చేశారంటే కనుక చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, బాగా తింటారు. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఎప్పుడు కూడా మనము శుభ్రంగా కడుక్కుని ఇలాగ తుంచుకుని వేసుకోవాలండి, లేకపోతే ఇవి పేలుతాయి. నేనైతే దీంట్లోకి ఎనిమిది పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలండి.
అవి కూడా వేసుకుని తర్వాత దీంట్లోకి నేను అల్లం చూపించాను కదా ముందుగానే, అల్లం కూడా వేసుకోవాలి. అల్లం కూడా వేసుకుని తర్వాత ఈ పుట్నాలు కూడా వేసుకోవాలండి. వేసుకుని ఇవన్నీ కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై అవనిస్తే సరిపోతుంది. పుట్నాల పప్పు చాలామంది పచ్చిదే వేసేస్తారండి. పచ్చిది వేసుకునే కన్నా ఇలాగ కొద్దిగా వేయించుకుని వేసుకుంటే కనుక చట్నీ మరింత కమ్మగా ఉంటుంది. తర్వాత దీంట్లోకి పుదీనా కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ వేడికి అది మగ్గిపోతుంది. ఇంకా చింతపండు కూడా దీంట్లోనే వేసేస్తున్నానండి. ఈ వేడికి ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అవుతాయని దీంట్లో వేసేసి ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఇలాగే ఉంచేస్తున్నాను. ఇది కొంచెం వేడి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోనైతే వేసుకుంటానండి. చూడండి, ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఈ వేయించుకున్నవన్నీ కూడా మిక్సీ గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఈ చట్నీ అయితే మా పిల్లలకి చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ చట్నీ కొంచెం గట్టి చట్నీలా కూడా ఉంటుంది కాబట్టి ఇంకా ఇష్టంగా తింటారు. మిక్సీ గిన్నెలో వేసుకున్నాక దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలండి, ఇవి కూడా వేసుకుని కొద్దిగా వాటర్ కూడా వేసుకుని దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. వేసుకుని దీన్ని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా బరకగానే ఉండాలి కొబ్బరి చట్నీ ఎప్పుడు కూడాని. మనము తింటూ ఉంటే ఆ కొబ్బరి పలుకులు అనేవి మనకి నోటికి తెలుస్తూ ఉంటుందండి. అలాగైతేనే టేస్ట్ బాగుంటుంది. మరి మెత్త దూదిలాగా చేశారంటే కనుక కొబ్బరి చట్నీ అంత టేస్ట్ ఉండదండి. చూడండి, ఈ విధంగా కచ్చపచ్చగానే కొంచెం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుని దీంట్లోకి తాలింపు వేసుకోవాలండి. తాలింపు కోసం నేను కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి తాలింపు దినుసులు వేసుకుంటానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే శనగపప్పు కూడా అన్నీ కొంచెం కొంచెంగా వేసుకున్నాను. చట్నీ క్వాంటిటీ కొంచెమే ఉంది కాబట్టి తక్కువగా వేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి అండి, మూడు ఎండుమిర్చి ఇలా తుంచుకుని వేసుకున్నాను. కొంతమంది అయితే ఈ చట్నీలోకి ఈ ఎండుమిర్చిని నంచుకుని తింటారండి, చాలా ఇష్టపడతారు కొంతమంది అయితేని. మీరు కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర లేదు కరివేపాకు, అందుకని నేను వేయట్లేదు. ఇవన్నీ కూడా ఫ్రై అవ్వాలి. ఈ పప్పులు అనేవి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగైతేనే తినేటప్పుడు మనకి కమ్మగా తగులుతాయండి నోటికి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ చట్నీలో వేసుకుని కలిపేసుకుంటున్నామే. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసి పెడితే ఇడ్లీ కొంతమంది ఇష్టపడరు కదా, ఈ చట్నీతో తింటే కనుక రెండు మూడు ఇడ్లీ కంపల్సరీ ఎక్కువే తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ తాలింపు వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుంటే చట్నీ అనేది మరింత కమ్మగా అవుతుందండి తాలింపు వేయడం వల్ల. కొబ్బరితో చేసాం కాబట్టి ఇది ఎక్కువసేపు నిల్వ ఉండదండి, నాలుగైదు గంటల వరకు అయితే ఉంటుంది. మీరు వాటర్ యాడ్ చేసుకుని కావాలంటే కొంచెం పలచగానే చేసుకోవచ్చు, కానీ కొబ్బరి చట్నీ ఇలాగా గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. దీన్ని ఏ టిఫిన్లోకైనా సరే తినొచ్చండి, చాలా బాగుంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఒకరు అడిగారండి, కొబ్బరికాయ ముక్కలు రాత్రిపూటే కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చా అని. రాత్రిపూటే కట్ చేసుకుని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అలాగైతే కొబ్బరి అనేది పాడవకోకుండా ఉంటుంది. ఎలాగో చట్నీ చేశాను కదా అనేసి నేనైతే ఇడ్లీ పిండితోటి ఒక అట్టు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఈ చట్నీ టేస్ట్ చేస్తాను. ఈ అట్టుతోటి ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. పొద్దుట మిగిలిపోయిన ఇడ్లీ పిండి ఉంటే ఆ పిండితోటి ఇలాగా చిన్న అట్టు అయితే వేసుకున్నాను. దోశల పిండి ఇవన్నీ కూడా అయిపోయినాయండి, లేదంటే దోశ వేసి చూపించేదాన్ని మీకు. చూడండి, అట్టు కూడా రెడీ అయిపోయింది. రెండు వైపులా కూడా కాల్చుకున్నానండి. ఇడ్లీ పిండితో చేసినట్టు కాబట్టి క్రిస్పీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొబ్బరి చట్నీ వేసుకున్నాను. చట్నీలో వేయించుకున్న ఎండుమిర్చి అంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. బాగా ఫ్రై అవుతుంది కదా, టేస్ట్ బాగుంటుంది అది. అందుకని ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. చూడండి, ఇలాగా గట్టి చట్నీలా చేసుకుంటే ఈ కొబ్బరి చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఉడిపి హోటల్లో ఈ చట్నీ అనేది చాలా ఫేమస్ అండి. ఈ చట్నీ కోసమే రెండు ప్లేట్లు ఎక్స్ట్రా ఆర్డర్ చేసుకుని తింటారండి, అంత బాగుంటుంది. చట్నీ కూడా ఎక్కువ తెచ్చుకుంటారు. ఉడిపి హోటల్లో అయితే ఇడ్లీ కానీ సాంబార్ కానీ ఏదైనా సరే చాలా బాగుంటుందండి. దాంట్లోకి ఈ కొబ్బరి చట్నీ ఇంకా ఫేమస్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా తప్పకుండా మెచ్చుకుంటారండి, అంత బాగుంటుంది చట్నీ. Thank you.